ప్రతి కల్పంలో ముందు వచ్చేది ఉగాది. యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని చెప్తూ ఉంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటాం. ఉగాది నాడు ఈ ఏడు వస్తువులను ఇంటికి తీసుకువస్తే దరిద్రం పోతుంది, ధనయోగం, ఐశ్వర్యయోగం కలుగుతాయి. కొత్త సంవత్సరం నాడు ఇంటికి తెచ్చుకోవాల్సినవి మరియు పాటించాల్సిన పరిహారాలు. ఈసారి ఉగాది పండుగ మార్చి ముప్పైన వచ్చింది. ఉగాది నాడు ఇంటికి వీటిని తెచ్చుకుంటే ఎంతటి దరిద్రమైనా సరే తొలగిపోతుంది. కటిక దరిద్రుడైనా కూడా రాజ్యమేలుతాడు. బ్రహ్మ గత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ప్రతి కల్పంలో ముందు వచ్చేది ఉగాది. యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని చెప్తూ ఉంటారు. ఉగాది పండుగ. ఈ ఉగాది పర్వదినం చైత్రమాసంలో మొదలవుతుంది. ఆ రోజు నుంచి కొత్త తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త తెలుగు సంవత్సరాన్ని తెలుగువారందరూ కూడా ఉగాది పచ్చడితో మొదలు పెడతారు. తెలుగు రాష్ట్రాలతో పాటుగా దక్షిణాది రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, మహారాష్ట్ర ప్రజలు కూడా ఉగాదిని జరుపుకుంటారు. చైత్రమాసం మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటాం. ఈరోజు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. కవులందరూ కలిసి ఈరోజు కవి సమ్మేళనాలను కూడా జరుపుతారు. అయితే ఈ కొత్త సంవత్సరం నాడు ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చిపెట్టుకుంటే సంవత్సరమంతా మీ ఇంట కాసుల వర్షం కురుస్తుంది. అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రమంతా తొలగిపోతుంది. కొత్త సంవత్సరం మీకు డబ్బుకు లోటు ఉండదు. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అపార ధనయోగం, ఐశ్వర్యయోగం కూడా కలుగుతాయి. కొత్త సంవత్సరం నాడు ఇంటికి తెచ్చుకోవాల్సినవి: ఉప్పు. కొత్త సంవత్సరం నాడు ఉప్పును ఇంటికి తెచ్చుకోవాలి. ఉగాది రోజు ఉప్పును కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి, ఆనందానికి లోటు ఉండదు. ఉగాది రోజు తప్పక ఉప్పును ఇంటికి తెచ్చి పెట్టుకోండి. ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఉగాది నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటు ఉండదు. పట్టిందల్లా బంగారమే. రాజయోగం ఏర్పడుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. ఉగాది నాడు ఉప్పును దేవుని ముందు పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. లేకపోతే ఉప్పుతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు. దక్షిణావృత శంఖం. ఉగాది నాడు దక్షిణావృత శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చిపెట్టుకుంటే శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోక్కర్లేదు. ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూజాగదిలో ఉంచాలి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుంచి వచ్చాయి. వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి లోటు ఉండదు.
తాటి ఆకు. తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారు చెవులకు కమ్మతాటి ఆకులను ఉపయోగించిందని పురాణాలు కూడా చెప్తున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం. పూర్వం సంతానం కోసం ఈ ఆకులను ఎర్రని వస్త్రంలో మూట కట్టేవారు. తాటి ఆకును ఉగాది నాడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ గణపతి విగ్రహం. ఉగాది నాడు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజా మందిరంలో పెట్టడం వలన కొత్త సంవత్సరం అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. తామర పూసలు. తామర పూసల మాలను తెచ్చి పూజా గదిలో పెట్టుకుంటే కూడా ఏడాది అంతా శుభఫలితాలను పొందవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏకాక్షి నారికేళం. మామూలు నారికేళానికి మూడు కళ్ళు ఉంటాయి. కానీ ఏకాక్షి నారికేళానికి ఒకే ఒక కన్ను ఉంటుంది. దీనిని ఉగాది నాడు పూజ గదిలో పెడితే అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం ఉంటుంది. గోమతి చక్రాలు. గోమతి చక్రాలను కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. ఉగాది నాడు గోమతి చక్రాలను ఇంటికి తీసుకువచ్చి పూజా గదిలో పెట్టండి. దీనితో ధన సమస్యలు తొలగిపోతాయి.